ఈ కార్యక్రమంలో ఈరోజు మనం hyderabad లో ప్రముఖంగా ఈ రోడ్లకి, బస్తీలకి పెట్టిన పేర్ల వెనకాలన్న సాధారణంగా ఉన్న విషయాల్ని, విశేషాల్ని తెలుసుకుందాం. రాబోయే కార్యక్రమాల్లో ఒక్కొక్క బస్తీని, ఒక్కొక్క పేటని, ఒక్కొక్క రోడ్ని తీసుకొని వాటికి ఆ పేరు ఎలా స్థిరపడింది అనే విషయాల్ని కూడా తెలుసుకుందాం. hyderabad నగరం స్థాపించకముందు hyderabad నగరం ప్రస్తుతం ఉన్న ప్రదేశాన్ని చిచ్లాం అని పిలిచేవాళ్ళు అనమాట. అంటే ప్రస్తుతం చార్మినార్ మనకు కనిపిస్తున్న ప్రాంతం పేరు hyderabad అనే నామకరణం జరగకముందు దాన్ని చిచ్లాం అని పిలిచారనమాట. అలాగే ప్రస్తుతం బార్కస్ ఉండే ప్రాంతాన్ని మహిషూరు లేదా మైసూరు అని పిలిచేవాళ్ళు. ఇలా పాత పేర్లు hyderabad లో చాలా ప్రాంతాలకు ఉన్నాయి. అంటే కుతుబ్షాహీలు రాకముందు నుంచి కూడా కొన్ని పేటలకి, కొన్ని ప్రాంతాలకి విశేషమైన పేర్లు ఉండేవి. ముస్లిం పాలకులు వచ్చాక వాటి పేర్లు ఇంకో రకంగా మారాయి. తర్వాత మరాఠీ వాళ్ళు లేదా వర్తకం వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు, యూరోపియన్లు వీళ్ళు వచ్చి పెట్టిన పేర్లు, స్వాతంత్రానంతరం తెలుగు ప్రాంతాల నుంచి, ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు పెట్టుకున్న పేర్లు, ఇలా రకరకాల పేర్లు మనకి hyderabad లో కనిపిస్తాయి అన్నమాట. భౌగోళిక విశేషాలతో కలగొలుపుకొని చూస్తే hyderabad ప్రధానంగా కొన్ని పేర్లు మనకి వినిపిస్తూ ఉంటాయి. మెట్ట ప్రాంతంలో ఉండే, అంటే దాని చుట్టూ ఉన్న భూమి కన్నా కొంచెం ఎత్తుగా ఉండే ప్రాంతాలని మెట్ అని పిలుస్తారనమాట. ఉదాహరణకి అబ్దుల్లాపూర్ మెట్. అలాగే కొంచెం పల్లంగా ఉండే ప్రాంతాలని పేట్ అని పిలుస్తారు. మలక్పేట్, బేగంపేట్ ఇలా అన్నమాట. ఒక కొండ లేదా చిన్న కొండల సమూహం ఉన్న ప్రాంతాన్ని పహాడ్ లేదా గుట్ట ఇలా పిలుస్తారనమాట. ఉదాహరణకి చంద్రాయన గుట్ట, పార్సీ గుట్ట లేదా పహాడీ షరీఫ్, గగన్ పహాడ్ ఇలాగనమాట. అలాగే ఒక నీటి గుంట లేదా నీటి కొలను, చిన్న తరహా కొలను ఉన్న ప్రదేశాలని కుంట అని పిలుస్తారు. ఎర్రకుంట, నల్లకుంట ఇలా. అలాగే పెద్ద తరహా చెరువులు ఉన్న ప్రాంతాలకి పేరు చివరన చెరువు అని వచ్చి లేదా చెరువు అని వచ్చి చేరుతుందన్నమాట. పటాన్ చెరువు ఉదాహరణకి. అలాగే కొన్ని ప్రాంతాల లోపల మనకి పాతకాలంలో అక్కడ ఏదో ఒక మెట్ల బావి కానీ లేదా మామూలు బావి కానీ ఉన్న ప్రాంతాలని బౌలి అనే ఉపసర్గతో మనకి కనిపిస్తాయి అన్నమాట పేర్లు. ఉదాహరణకి రాజన్న బౌలి, గచ్చి బౌలి ఇవి అన్నమాట. సో ఇవి అక్కడ ఉండే భౌగోళిక విశేషాలని తెలిపే విశేషాలతో మనకి కనిపించే ప్రాంతాల పేర్లు. ఇక hyderabad లో కొన్ని ప్రాంతాల పేర్లు అక్కడుండే రాజవంశానికి సంబంధించి లేదా రాచరికం యొక్క చిహ్నాలకి సంబంధించి కూడా మనకి పేర్లు కనిపిస్తాయి. ఆ పేర్లలో చివరన మహల్ కానీ, కోటి కానీ, దేవుడి కానీ మనకి కనిపిస్తుంది అనమాట. ఉదాహరణకి రామ్ కోటి, కింగ్ కోటి, కోటి ఈ ప్రాంతాల్లో ఒక ప్యాలెస్ ఉండేది. ఆ ప్యాలెస్కి చిహ్నంగా దాన్ని కోటి అని పిలుస్తారు. మహల్ అని పేరుతో ఉన్న ప్రాంతంలో కూడా అక్కడ ఒక రాజభవనం ఉండేది లేదా ఒక మహల్ ఉండేది అనే అర్థంలో వాడతామన్నమాట. ఉదాహరణకి రాణికి మహల్ అని ఒక ప్రాంతం ఉంది. అలాగే హవేలీ అని కూడా మనకి వినిపిస్తుంది అనమాట. ఒక రాచరికపు బంగ్లాను ఇంకేదో అక్కడ ఉన్న ప్రాంతాన్ని హవేలీ అని పిలుస్తారు. పురాణి హవేలీ. ఇలా కొందరు వ్యక్తుల పేర్లతో మనకి hyderabad లో కొన్ని ప్రాంతాల పేర్లు మనకు కనిపిస్తాయి. ఆ వ్యక్తులు ఆ ప్రాంతంలో నివసించి ఉండొచ్చు, లేదా వాళ్ళు అక్కడ బస్తీని మొదలుపెట్టి ఉండొచ్చు, లేదా వాళ్ళు ఆ బస్తీ అక్కడ నిలవడానికి ఏమైనా సహాయం చేసి ఉండొచ్చు. ఉదాహరణకి చందులాల్ బరాద్రి లేదా చందులాల్ బేలా అని మనకి షాలిబండ దగ్గర కనిపిస్తుంది, తారామతి బరాదరి కనిపిస్తుంది. ఈ విధంగా వ్యక్తుల పేర్లతో కొన్ని మార్కెట్లు, కొన్ని రోడ్లు కూడా మనకు కనిపిస్తాయి అన్నమాట. ఆబిడ్స్, మోజంజాహి మార్కెట్ ఇలాంటివి అన్నీ కూడా ఏదో ఒక వ్యక్తి పేరు మీద కనిపిస్తుంది అన్నమాట మనకి. hyderabad నగరంలో కొన్ని ప్రాంతాల్లో మత సంబంధిత చిహ్నాలు కానీ మతపరమైన ఏమైనా దేవాలయాలు, దర్గాలు ఉన్నప్పుడు ఆ దర్గాలు లేదా దేవాలయాలు లేదా అక్కడున్న పీర్కి సంబంధించిన పేర్లతో కూడా ఆ ప్రాంతాన్ని పిలవటం కనిపిస్తుంటూ ఉందన్నమాట మనకి. ఉదాహరణకి సీతారాం బాగ్, సీతారాం బాగ్లో సీతారాముల దేవాలయం ఉంది. అలాగే దర్గా యూసుఫైన్ ఉన్న చోట మొత్తాన్ని ఒక పేరుతో పిలుస్తాం. తర్వాత మనకి దర్గా అనే ఒక ప్రాంతం ఉంది, అది ఒక దర్గా పేరు మీదే ఉంది. పీలీ దర్గా అని ఉంది. ఇలా ఈ విధంగా ఒక మతపరమైన పేరుతో మనకి పేర్లు కనిపిస్తాయి అన్నమాట. పార్సీగుట్ట ఉదాహరణకి పార్సీలకు సంబంధించింది. hyderabad లో కొన్ని ప్రాంతాలకి మతపరంగా కూడా పేరు పడింది.
ఆ ప్రాంతంలో ఉండే దేవాలయం కానీ, ఆ ప్రాంతంలో ఉండే దర్గా పేరు మీద కానీ ఆ ప్రాంతాన్ని పిలవటం కూడా మనకు కనిపిస్తుంది. ఉదాహరణకి చంద్రాయనగుట్ట లేదా కేశవగిరి, అక్కడ చెన్నకేశవ స్వామి గుడి ఉండటం వల్ల ఆ ప్రాంతానికి కేశవగిరి అని పేరు పడింది. అలాగే సోమనాథ్ మందిర్ ఉండే ప్రాంతంని సోమనాథ్ మందిర్ అని పిలుస్తారు, అక్కడ ఒక సోమనాథ్ ఆలయం ఉంది కాబట్టి. దర్గా యూసుఫైన్ చుట్టూరా ప్రాంతాన్ని కూడా దర్గా యూసుఫైన్ అనే పిలుస్తారు, ఎందుకంటే అక్కడ ఒక దర్గా ఉంది కాబట్టి. పార్సీగుట్ట లేదా పంజాగుట్ట, ఇక్కడ కూడా ఏదో ఒక మతపరమైన పేరు ఉండటం వల్ల, అక్కడ ఆ మతాన్ని సంబంధించిన వ్యక్తులు ఉండటం వల్ల దానికి ఆ పేరు పడిపోయిందనమాట. hyderabad లో కొన్ని ప్రాంతాల పేర్లు అక్కడ నివసించే వ్యక్తుల వృత్తిని బట్టి కూడా ఉందన్నమాట. ఉదాహరణకి కుమ్మరి బస్తీ లేదా కుమ్మరివాడ, కుర్మలగూడ అని ఒక ఊరు పేరు ఉంది, ఒక బస్తీ పేరు ఉంది. కోమటివాడ అనే ఒక పేరు మనకి కనిపిస్తుంది. ఇలా అక్కడ నివసించే వ్యక్తుల వ్యాపారాలు లేదా వాళ్ళ కుల వృత్తిని బట్టి కూడా మనకి ఆ ప్రాంతం పేరు కనిపిస్తుంది అన్నమాట. అలాగే చెప్పుకున్నట్టుగానే hyderabad నగరం అనగానే తూర్పు, పశ్చిమం, దక్షిణం, ఉత్తరం సంబంధించిన అన్ని సంస్కృతుల కలయికగా కనిపిస్తుంది కదా. అలాగే hyderabad నగరంలో వివిధ ప్రాంతాల పేర్లు కూడా వేరు వేరు భాషల నుంచి మనకు కనిపిస్తాయి అన్నమాట. పెర్షియన్ భాషకు సంబంధించిన పేర్లు మనకి కొన్ని hyderabad పేర్లలో కనిపిస్తాయి, hyderabad ప్రాంతాల పేర్లలో. ఉదాహరణకి ఫలక్నుమా, జహనుమా, ఇవన్నీ ఇందులో నుమా అంటే దాని తరహా, అంటే ఫలక్నుమా అంటే ఆకాశం లాంటిది, ఆకాశంలా అనిపించేది. ఇలా మనకి నుమా పేర్లతో పర్షియన్ పేర్లు కనిపిస్తాయి. తర్వాత వాడ లేదా వాడి అని మరాఠీ పేర్లు మనకి కనిపిస్తాయి అన్నమాట. పేట, పురా, పూర్ అనేసి మనకి తెలుగు నుంచి వచ్చిన పేర్లు కనిపిస్తాయి. కొండాపూర్, మలక్పేట్, బేగంపేట్ ఈ విధంగా. హిందీ పేర్లు కూడా మనకి కనిపిస్తాయి. లైక్ ఉర్దూ గల్లీ, గలీ, పహాడ్ ఈ విధంగా ఉంటాయి అన్నమాట అవన్నీ. ఉర్దూ గల్లీ, మరాఠీ గలీ, గుజరాతీ గలీ లేదా గగన్ పహాడ్, అస్మాన్ గంజ్, ఇలా సలీం గంజ్, ఉస్మాన్ గంజ్, ఇలా గంజ్ అని వచ్చినవి, ఇవన్నీ కూడా హిందీ పేర్లు అన్నమాట. ఇంగ్లీష్ పేర్లు కూడా కొన్ని ప్రాంతాలకి మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి పీజీ రోడ్ అంటాం, పండార్గస్ట్ రోడ్. అది మనకి పాండర్గస్ట్ రోడ్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంది. అలాగే పాటర్స్ మార్కెట్ అని ఒకటి కనిపిస్తుంది మనకి. సో కొన్ని ప్రాంతాల పేర్లు మనకి ఇంగ్లీష్లో కూడా కనిపిస్తాయి. ఉదాహరణకి జైల్ కోటి లేదా పాట్ రోడ్. కొన్ని మనకి హ్యాబిట్స్ దగ్గర జరిగే కొన్ని మార్కెట్స్ పేర్లు కూడా మనకి ట్రూప్ బజార్ అని లేదా ఈ విధంగా కనిపిస్తాయి. అందులో ఇంగ్లీష్ హిందీ కలిసి లేదా ఇంగ్లీష్ ఉర్దూ కలిసి, ఇంగ్లీష్ తెలుగు కలిసి కూడా మనకి పేర్లు కనిపిస్తాయి అన్నమాట. సో సంస్కృతులు, భాషలు వీటన్నిటికీ కలయికగా కూడా ఇక్కడ ఊర్ల పేర్లు మనకి hyderabad లో కనిపిస్తాయి అన్నమాట. కొన్ని ప్రాంతాల పేర్లు మనకి hyderabad లోపల రంగుల పేర్ల మీద ఉంటాయి. ఉదాహరణకి హరిబౌలి లేదా ఎర్రకుంట. ఎర్రకుంట అంటే ఎరుపు రంగు నీళ్ళున్న కుంట అని, హరిబౌలి అంటే పచ్చ రంగు బహుశా నాచు ఉన్న బావి అనేసి, ఈ విధంగా మనకి రంగులతో కూడా ప్రాంతాల పేర్లు hyderabad లో కనిపిస్తాయి అన్నమాట. hyderabad లో కొన్ని ప్రాంతాల పేర్లు ఆహారానికి సంబంధించి లేదా ఆహారంలో వాడే దినుసులకి సంబంధించి కూడా మనకి వినిపిస్తాయి. ఉదాహరణకి ఉప్పుగూడ లేదా దూద్ బౌలి లేదా దూద్ గంజ్, మిశ్రీ గంజ్, ఇవన్నీ కూడా తినే పదార్థాల పేర్ల మీద ఏర్పాటైన ప్రాంతాలు. hyderabad లో కొన్ని ప్రాంతాలకి జంతువుల పేర్లతో కూడా మనకి కనిపిస్తాయి. కాలాపత్తర్ అని, పీలా షేర్ అని ఇలాంటివి. చార్మినార్ చుట్టుపక్కల ఈ ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తాయి. ముఖ్యంగా చార్మినార్ నుంచి జూ పార్క్ వెళ్ళే దారి లోపల మనకి ఈ ప్రాంతాలు కనిపిస్తాయి అన్నమాట. కాలాఘోడ, కాలాపత్తర్ లేక కాలాషేర్, పీలా షేర్, ఇలా రకరకాల పేర్లతో మనకి ప్రాంతాల పేర్లు జంతువుల పేర్లతో ఉంటాయి అన్నమాట. hyderabad నగరంలో కొన్ని ప్రాంతాలకి అంకెల మీద కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఏక్ మినార్ మస్జిద్, తీన్ గల్లీ, బారా గల్లీ ఈ విధంగా ఉంటాయి అన్నమాట. కొన్ని ప్రాంతాల పేర్లు hyderabad లోపల ఆ ప్రాంతంలో ఒకప్పుడు నిజాం కాలంలో అయి ఉండొచ్చు లేదా కుతుబ్ షాహీల కాలంలో అయి ఉండొచ్చు, పహారా కాసే గేట్ లేదా నాకా పేరు మీద ఉంటుంది. నాకా అంటే అక్కడ కొందరు సైనికులు ఉండి వచ్చిపోయే వాళ్ళని గమనిస్తూ పహారా కాస్తారనమాట. అలా మనకి ఛత్రి నాకా, తర్వాత గోల్ నాకా, ఈ విధంగా కూడా మనకి పేర్లు కనిపిస్తాయి. తార్ నాకా, ఇవన్నీ కూడా అక్కడ ఒక సైనిక శిబిరం ఉండి hyderabad నగరంలో ప్రవేశించి hyderabad వెలుపలికి వెళ్ళే వాళ్ళని గమనించే పహారా కాసే ఒక స్థానం ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది అన్నమాట. ఇవి కొన్ని విశేషాలు. వేరు వేరు వస్తువుల పేర్ల మీద, రంగుల పేర్ల మీద, అంకెల పేర్ల మీద, వ్యక్తుల పేర్ల మీద వారి గౌరవంతో పెట్టుకున్న ప్రాంతాల పేర్లు. మనం కొన్ని విశేషమైన ప్రాంతాల గురించి కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.